అన్న ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఈయన ఈ హైట్లో ఉన్నాడు కదా, ఎప్పుడన్నా నీతో ఉన్న వాళ్ళు కానీ ఎవరన్నా మీ బొమ్మరిదేంద్రా ఇట్లున్నాడు అట్లున్నాడు అని ఏమన్నా మాట్లాడాలి?
అడిగారు. అడిగితే ఇక అది పరిస్థితి అట్లా వచ్చింది. అది వాళ్ళ వాళ్ళ వంశాన్ని కూడా ఎవరు లేరు అట్లా. సరే అది అని చెప్పాను.
ఓకే, ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్నేళ్ళు అవుతుందన్న మీ పెళ్ళి?
తొమ్మిది అవుతుంది అన్న. తొమ్మిది
పది పదకొండు
తొమ్మిదేళ్ళు,
పది
పదకొండు అవుతుంది.
పదకొండేళ్ళు, పదకొండు.
పదకొండు అవుతుంది. పదకొండు అవుతుంది. రెండు వేల పన్ పదమూడు అవుతుంది. పద
ఇప్పుడు మీ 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 దాంట్లో మీ మామ వాళ్ళు కానీ మీ అత్త కానీ ఇప్పుడు ఎవరు నిన్ను మంచిగా చూసుకునేది? మీ అత్త మంచిగా చూసుకుంటా, మీ మామన?
ఇక ఇద్దరు బాగానే చూసుకుంటారు.
అమ్మో చాలా తెలివి ఉంది నీకు. నేనే అందరి దగ్గరికే రసం పెడతాను, నా దగ్గరికే పెడతాను. బాగా అందుకే నా అంత ఇష్టం, బాగా తెలివివంతుడని. I love you మీ బావకి.
అలాగే
కిస్ చేయి, కిస్ చేయి మీ బావ. ఏ ఎంత
ఏ
మందు తాగిపిస్తాడని మీ బావ ఇష్టం నీకు.
మా బాయ్స్
ఎందుకు ఇష్టం బావ?
మా బాయ్ మందు
ఎందుకు ఇష్టం మందు తాగిపిస్తాడని?
మందన్న కళ్ళని థమ్స్అప్ అన్న ఈ మూడు ఇస్తాం.
ఇప్పటి నుంచి ఏది దాగిపోయాడు, ఏది దాగిపోయాడు, ఎట్లా
కన్ఫర్మ్. ఎందుకు ఏ తేకుంటే కారం పోస్తా.
తాగిపోయాడు మరి? ఏడా ఇక నువ్వేమనకి ఇక నువ్వు మోరదొప్ప నువ్వు నువ్వు. ఓకే ఓకే. ఇప్పుడు మీ ముగ్గురు అక్క చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములలో నీకు ఎక్కువ బాండింగ్ ఎవరితో ఉండేది మా?
మా స్వరూప
చిన్న చెల్లెనా,
రెండో చెల్లె.
రెండో చెల్లె? ఇప్పుడు ఇప్పుడు బాండింగ్ అట్లనే ఉంటుందా? మాట్లాడుకుంటారా మాట్లాడుకుంటారా? ఇప్పుడు మీ ఏం ఏం అవ్వదు ఇక్కడ లవ్ మ్యారేజ్ చేసుకుంటే కలుపుకుంటారా?
కొన్ని అనివార్య కారణాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలా లాస్ట్కు పెద్ద మనుషులు ఏమంటారంటే ఏదన్నా చేసిన తల్లిదండ్రులు కలవాలి పోవాలి, అక్క చెల్లెళ్ళు పోవాలి రావాలి పోవాలి అనేది కొన్ని పెద్ద మనుషులు చెప్తా ఉంటారు.
అవును అవును.
వాళ్ళు మనసు పార్థం కొద్ది రోజుల వరకే, అంటే ఒక మూడు నాలుగు నెలలు కొద్దిగా ఇబ్బందికరంగా మీరు నాతో మాట్లాడకుండా నేను మీతో మాట్లాడకుండా ఇక రాను రాను వాళ్ళకి తెలిసి వచ్చి ఆ రోజు మా వాళ్ళు చెప్పిన వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఎదురైన తర్వాత అప్పుడు అక్క బావ మా ఉన్నారని చెప్పేసి ఇంటికి రావడం, తల్లిగారింటికి రావడం పోవడం.
ఓకే. మీ ఇద్దరికి ఏ విషయంలో ఎక్కువ గొడవ వస్తుంది అక్క?
ఇక చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి. అంటే ఫన్నీ చెప్పు, పర్సనల్ వద్దు మాకు. ఫన్నీగా జనాలకి ఏదైనా ఫన్నీ కావాలి, పర్సనల్ ఎందుకు? ఫన్నీగా తాగుతాడని గొడవ పెట్టుకుంటావా? నే కాదు, నిన్నే ఎక్కువ ఎవరు తిడతారు? నువ్వు ఆయన తిడతావా, ఆయన నేను తిడతాడా?
ఆయన నన్ను అంటే నేను ఏదన్నా కారణం వల్ల తిడతా, ఆయన తాగొస్తే తిడతాడు. తాగొస్తే నువ్వు ఇట్లా అట్లా, నువ్వు మీ చెల్లెళ్ళు అట్లా నువ్వు ఇట్లా కాదా అని అంటాడు.
నువ్వు ఇట్లా తిట్టినావు అట్లా తిట్టినావు, ఇక కోపం వచ్చినప్పుడు ఇక నిన్న అనకపోతే ఎవరు అంటారు, బయట వాళ్ళు అంటే ఊరుకోరు కదా ఇక. ఇప్పుడు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు ఆడపిల్లలు.
ముగ్గురు ఆడపిల్లలు. నువ్వే పుణ్యాన్ని, ఎందుకంటే మగ పిల్లలు కానీ సుఖపడ్డాడు ఎవరు లేరు.
ఇప్పుడు మేము ఎట్లా చేద్దాం మరి? మీ బామ్మర్ది పెళ్లి చేద్దామా ఏంది?
మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేద్దాం. ఇక
మీ బావ కన్నా ముద్దు పెడతావా లేదా ఇంకన్నా?
ఏంటి?
ఓ గాండ్రేజ్ పులి అవసరం లేదా?
ఏమంటారు? అవసరం లేదు. నాకు వేరే ఉంది అమ్మాయి, హైదరాబాద్ ఉన్నది.
వేరే ఉంది అమ్మాయి, హైదరాబాద్ అమ్మాయిని చేసుకుంటావా? మరి నాకున్నట్టు పెద్ద కారు కావాలి. మరి ఇరవై ఇరవై రెండు లక్షలు పెట్టి కారు కొనాలా? నేను నేను పోరి కోసమే కొన్నా దాన్ని. మరి నువ్వు ఎట్లా మెయింటైన్ చేస్తావు హైదరాబాద్లో?
ఎందుకు పెద్ద కారు వేస్ట్.
మరి ఏది కొంటావు? లూనా కొనుక్కుంటావు ఒకటి. లూనా కొంటావా? రెండు చక్రాలా మూడు చక్రాలా?
మూడు చక్రాలు.
రిక్షా కొనుక్కుంటావా?
ఆహా, మూడు చక్రాలు.
బండి
ఆటో కొనుక్కుంటావా?
బండి స్కూటీ.
ఏది హ్యాండిక్యాప్డ్ స్కూటీయా? ఇస్తానారా మరి?
ఇంకా లోన్ పెట్టుకున్నాం కానీ రాలే,
మీ బావున్నాడు అడుగు, మళ్ళీ అడుగు. మీ బావని అడుగు, బండి కొనిస్తాడు.
ఇంకా రాలే. ఇంకా
మీ బావని అడుగు.
ఇంకా బాగున్నాయి
నిద్ర వస్తుందా?
కాదు.
ఆకలి అవుతుందా? అమ్మాయి గుర్తుకొస్తుందా?
ఏ ఎక్కడ అమ్మాయి?
మరి అడుగు. మా బావ దానికి పోదాం దా అన్నా, మరి నాకు పెళ్లి చేస్తలేరని అంటివి, ఇప్పుడేమో సప్పుడు చేయకు.
నాకు ఆకలి అవుతుంది ముందు.
ఎప్పుడు ఆకలేనా? తిందాం ఇది అయిపోయినాక.
వచ్చింది
మీ మీ బావ మీద వాడు ఎప్పుడన్నా ఏడవాలనిపించిందా అన్న?
నాకు అట్లా
అట్లా ఉండదు ఎప్పుడు. కానీ ఏదైనా ఏడవాలనిపించినప్పుడు బాత్రూమ్ పోయి ఏడుస్తావు,
కారం పోయి చేస్తాను
సాటుగా పోయి ఏడుస్తావు. ఏడవైతే ఏడుస్తావుగా
నేను. నేట నేట అందరి ముందు ఏడవను, నాకు సిగ్గు సిగ్గు అనిపిస్తుంది.
అందరి ముందు. అందరి ముందు ఏడుస్తేనా? మరి మొన్న మేము స్టూడియోలో అందరు ఉన్నప్పుడే మొహం ఇంత పెడుతుంది ఏడుస్తుంది,
అది వేరు, ఇది
యాక్టింగ్ చేసినవాడా? ఇవి కూడా వచ్చాయి, ఈ లలిత కళలు కూడా ఉన్నాయి మన తన. ఓకే. మీ మీ చెల్లెకి ఎంతమంది పిల్లలు?
ముగ్గురు.
ఎంత అందులో ఎవరి ఇష్టం నీకు?
పెద్ద చెల్లి.
మీ పెద్ద చెల్లె పిల్లలకి
ఎక్కువ పెద్ద కోడలు.
ఏడుంది పెద్ద కోడలు? ఆమెనేనా ఇష్టమా? ఎందుకు ఎందుకు ఎందుకంత ఇష్టం?
ఇష్టం.
మంచిగా మాట్లాడతా నీతోని, నీతో మంచిగా ఉండాలి, ఎక్కువ చికాకు చేయొద్దు నేను.
ఏ
మీ మీ బావ నువ్వు కలిస్తే ఏం తింటారు ఎక్కువ? అన్న ఏం అడుగుతాడు? పెద్ద కూర అడుగుతాడా? ఏం అడుగుతాడు?
ఎక్కువ చికెన్ తెస్తాం, చికెన్ ఎక్కువ.
చికెన్. ఎంత తింటా తింటావా?
కొంచెం
రెండు పీసులు అట్లా అంత తింటావా?
ఇంత
మీ మీ బావ ఎంత ఇష్టం నాకు ఇట్లా చేతులతో చూపి, మీ చెల్లి ఎంత ఇష్టం చూపి.
ఏంది?
ఇష్టం బావ, చెల్లె? ఓకే. ఇప్పుడు ఎట్లా మరి? మరి ఇప్పుడు మీ అమ్మనైనా కాళ్ళు కడగాలనా? సరే మీ అత్తమామ కడుగుతారేమో నీకు. ఇప్పుడు అత్తమామని కడుగుమంటావా లేదంటే పిల్లని కిరాయికి తెద్దామా? ఓ నాలుగు రోజులు పెళ్లి మందం.
అన్న ఎప్పుడన్నా ఎప్పుడన్నా డిస్కషన్ అయిందన్న ఈయనకు పెళ్లి చేద్దాము, ఏమైనా పిల్లని చూద్దాము?
ఏదన్నా అనుకోలేదు ఇంతవరకు. ఎవరిని కూడా మనం అడగలేదు, చేయలేదు.
ఎందుకు మళ్ళీ ఏదో మాట అంటారు.
ఏ
ఆ మాట గిట్ట ఆ టాపిక్ అనేది ఇంకా రాలేదు అసలు.
మరి ఆయన పిల్ల కావాలంటుండగా అడిగిందంట కదా అమ్మని ఇట్లా
ఎవరికి కూడా అంత ఆలోచన. ఇక వాళ్ళ అమ్మని మీరు ఉన్నప్పుడు అడిగిన, మీరు ఉన్నప్పుడు మాకు తెలియదు, కానీ ఆ ఇంట్లో వాళ్ళు ఏమంటారో తెలియదు మనం.
అడిగిండు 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 కానీ మంచి మంచి వాళ్ళే ఈ సంసారం చేయలేకపోతారు, నేను ఎట్లా?
పింఛన్తో నడిపిస్తాడు. ఇంకో ఆమె కూడా పింఛన్ ఆమెనే చూడాలి. మీ మీతో అంటుండే నా చెల్లె నాకు కూడా పెళ్లి చేయర్రా అట్లా.
ఆహా, అమ్మ నాన్నతోటే గొడవ చేస్తుండే, అందరికి పెళ్లి చేసిన నాకు చేయాలి.
వామ్మో తుస్సో, ఇది బాంబే, ఇది ఏమో అనుకున్నా నేను.
నేను బాంబు పెడతా.
ఎవరు విసుకలే బుగ్గలు?
అది ఇంకా బాంబు ఏడ పెట్టను, నాన్నే పెడతా.
వామ్మో తోపువేను. ఎట్లా ఎట్లా కవర్ చేస్తుంటారు మరి ఆయన పెళ్ళి అని అడిగినప్పుడు?
ఇక కొద్దిగా చికాకు అవుతా ఉంటాను.
ఏ మా నాన్నే ఓపిక చాలా ఉంటది మా నాన్నకి.
ఆయన ఏది మాట్లాడినా నవ్వుతుంటాడు కదా మీ డాడీ.
మా నాన్న ఏమన్నాడు, కొట్టాడు ఏమన్నాడు. ఎప్పుడో ఈయనే పోయి కట్టె తీసుకొని పోయినప్పుడే కోపం వచ్చినప్పుడు కొడతాడు కానీ ఎక్కువ కొట్టరు,
ఏమంటారు ఆయనకి ఏం తెలుసు,
ఏదో ఒకటి చెప్పి వదిలేస్తారు.
సంధానిస్తారు అటు ఇటు చేసిగా. కూల్ అవుతాడా మళ్ళా?
కూల్ అవుతాడు, చాలా సేపటి కూల్ అవుతాడు.
కూల్ అవుతాడా?
లేచిండంటే చాలా ఒక అర్ధ గంట పడుతుంది ఆయన కవర్ చేస్తానికి.
ఎప్పుడన్నా ఇంట్లోకే వెళ్ళిపోతా నేను ఉండా అట్లా అట్లా ఏమన్నాడా?
అట్లా అన్నాడు. ఉంటే ఇంట్లో నుంచి అందరు వెళ్ళిపోవాలి, నాది ఇల్లు అంటాడు.
ఇంకా నీదేనా ఇల్లు? Okay super. ఎంత కొన్నావే అది?
చెప్పండి.
ఏ చెప్పు ఇప్పుడు మీ బావని అడుక్కొని పోదాం, ఎంత వెయిట్ కొన్నావు, ఇంత కొందాం ఇప్పుడు పైసలు తీసుకొని పోయి.
ఆ జాగ మొత్తం
నువ్వు కొన్నదేనా?
ఎనభై లక్షలు.
ఎనభై లక్షలు. ఎనభై లక్షలు అంటే ఎన్ని ఎన్ని లక్షలు ఎన్ని కావాలి తెలుసా?
ఎనభై వేలు.
చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు నువ్వు చెప్పు. ఇక కూర్చుందాం పంచాయతీ దిగదాకా మీ బావని కూడా పని కొనియొద్దు ఇలా.
ఏ
కోపం అనగానే ముక్కు ముంగిసది లేచినట్టు లేస్తుందిగా. ఇప్పుడు మ్యాక్సిమం మీ బొమ్మర్దులలో ఒక బొమ్మర్దికి ఏదో ప్రాబ్లం అయ్యి వైఫ్ కూడా లేదు. ఇప్పుడు ఈ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఎందుకంటే ఎనిమిది మంది పెళ్ళిళ్ళు అంటే మా ఏడు మంది పెళ్ళిళ్ళు అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కానీ అవి కానీ ఎప్పుడన్నా మీ అత్తమామ మీతో చెప్పి బాధపడు.
చాలా చాలా పాపం వాళ్ళు ఏడ్చుడు
ఇప్పటికి ఇంకా ఏడెనిమిది లక్షలు అప్పు ఉందన్న.
ఉంది.
మరి ఎట్లా ఇప్పుడు పిల్లలు ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ముసలోళ్ళు అయిపోయారు. మీ అమ్మ ఏడ్ మీ అమ్మ ఏడ్చింది,
అవును.
ఈ తుసు తిడుతుంది అన్నారు కానీ జర ఈయననే బాంబు బుల్లెట్ బాంబు ఈయననే జర ఎక్కేటట్టున్నాడు గట్టిగా. ఆడికి వచ్చినాక అర్థమైంది.
ఆ.
అయితే మా పెద్ద బామ్మర్ది హెచ్ఎండి నర్సరీలో చేస్తూ ఉండే,
ఎన్ని నెలల?
హైదరాబాద్.
హెచ్ఎండి నర్సరీ హరితహారం చెట్టు మన ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్.
Okay okay.
ఆయన ఫస్ట్ జీతం కాంచి ఏడు వేల నూట యాభై రూపాయల కాంచి ఇద్దరు భార్య భర్త చేస్తూ ఉండాలి.
ఉమ్. ఏ చనిపోయినా అంటున్నావు?
ఆ, ఆ.
చనిపోయినాయి, వాళ్ళిద్దరుగా చేస్తూ ఉండే.
ఓకే ఓకే.
తర్వాత నేను పోయినా
హైదరాబాద్కి వచ్చినావా?
హైదరాబాద్కి వచ్చి, హైదరాబాద్కి వచ్చి నేను పోయిన రోజు ఏడు వేల నూట యాభై రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందలు పెరిగినాయి.
సూపరు.
ఇక రాను రాను జీతాలు పెరుగుతూ ఉంది.
ఉమ్.
అంటే అప్పుడు మేనేజర్ జనార్దన్ సార్ అండి, ఈయన మా బామ్మరి కొద్దిగా డ్రింకింగ్ తాగడంతో భార్య భర్త ఊరికే గొడవ గొడవ పెట్టుకోవడం చేయడం.
ఉమ్. ఉమ్.
సరే ఆయన పది రూపాయలు చేతి నుంచి వాళ్ళ వీళ్ళ నాన్నకు పైసలు వేయడం, నాన్న ఇది కొందాం అది కొందాం అని చెప్పేసి పెద్ద ఆయన.
పెద్దాయన
ఎప్పుడైతే కొద్దిగా పరిస్థితులు ఆయన ఒడిదుడుకు జరిగినాయో ఆయన కాలం చేసిన తర్వాత
మొత్తం వరస్ట్ అయిపోయినట్టుంది.
మన దగ్గర
ఆ.
కొంచెం ఆయన పెద్ద చూసుకునేటోడు జర సంసారం.
అంతా మా
ఏదున్నా కానీ
అయ్యామను
అన్నే మొత్తం.
ఈరోజు నేను ఈ రాంపురం నుండి కుమ్మరికుంట్ల పోయినా అంటే ఫోన్ పోయేది, బాగా వచ్చిండు.
ఏమన్నా తీసుకురా.
ఇక ఏదన్నా ఖర్చు ఫోన్ చేసేవాడిని, పలానా వాళ్ళ కాడికి పోయి నా పేరు చెప్పు. ఆయన నెల రోజులకు ఒకసారి మూడు నెలలు రెండు నెలలకు ఒకసారి వస్తూ ఉంటాడు. వచ్చి అన్నీ ఏం కావాలి ఇచ్చుడు పోడు, మళ్ళీ ఆయనకి వ్యవసాయం పెట్టుబడి కోసం ఇచ్చిపోతాను.
ఓకే.